డప్పులు కొట్టుకుంటూ తిరిగితే సమాజం మనకు క్షమించదు. మన మీద గురుతరమైన బాధ్యత ఉన్నది. 20% రిజర్వేషన్ పెంచుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. దానికోసం మనందరం పనిచేయాలి. నేను చాలా మందిని అడుగుతా ఉన్నా, ఇక వద్దాయ బాబు అది వదిలిపెట్టండి, మనము వర్గీకరణప్పుడు కొట్లానం ఓకే అయిపోయింది, ఇక మళ్ళా దాన్నే పట్టుకొని అదే సంఘం పట్టుకొని ఇంకా మాదిగా మాదిగా అని తిరిగితే సమాజం కూడా హర్షించదు. వాళ్ళు మనకు అందరూ సపోర్ట్ చేసిండ్రు. ఇప్పుడు మనం 20% కోసం కొట్లాడాలి. 20% కొట్లాడేటప్పుడు ఇంకో విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. బీసీలు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నారు 42% కోసం, దానికి మద్దతుగా మనం మాట్లాడాలి. గిరిజనులకు 12 అడిగితే 10 ఇచ్చిండ్రు, ముస్లింలకు 12 ఇవ్వలే. మన డిమాండ్ తో పాటు ఆ 3 డిమాండ్లు కూడా రెండవ డిమాండ్ గా మనం పెట్టుకొని పనిచేయాలని సందర్భంగా తెలియజేస్తున్నా. రెండు, మనం అనుకోవచ్చు ఎన్ని సంఘాలు పెడతారంటే ఎన్ని సంఘాలైనా పెడతాం మేము, అంత ఆసక్తి ఉంది, అంత పనిచేసే కెపాసిటీ ఉంది, అంత ఉత్సాహం ఉన్నది. ఉత్సాహవంతులు ఎన్నైనా దిగొచ్చు. తెలంగాణ కోసం వందల సంఘాలు వచ్చినాయి. ఇప్పుడు మనం ఒక సంఘం పెడితే నష్టం ఏముంది? మొన్న మార్వాడి గోబ్యాక్ పెట్టినాం, ఇప్పుడు అంతకుముందు ఉద్యమకారులు తెలంగాణ ఉద్యమకారుల సంఘం పెట్టినాం.